దేవునికి మహిమ. ఈ సమయమందు మనము కొద్ది నిమిషాలు బైబిల్ను ధ్యానిస్తాం. బైబిల్ను ధ్యానిస్తాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి లేఖనాన్ని మనము పరిశీలించి, పరిశోధించి, మనము జాగ్రత్తగా ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు మనకు చాలా నెమ్మదినిస్తుంది. మనకు చాలా నెమ్మదినిస్తుంది. ఆ వాక్యాన్ని మనం సరిగా పరిశీలించి ధ్యానిస్తే ఆ వాక్యం మనకు చాలా ఆదరణిస్తుంది, చాలా మనకు నెమ్మదినిస్తుంది, ఆశ్రయమవుతుంది. ఈ సమయం ముందు దానియేలు గ్రంథము మొదటి అధ్యాయాన్ని ధ్యానిస్తాము. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయాన్ని ధ్యానిస్తాము. పరిశుద్ధ గ్రంథము నుండి దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము నుంచి మొదటి నుంచి చివరి వరకు దేవుని చిత్తమైతే ఒక 20 నిమిషాల్లో ధ్యానిస్తాము. జాగ్రత్తగా ఈ అధ్యాయాన్ని మీరు, నేను ఒకసారి చదువుతాను, వినండి. యూదారాజు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దాన్ని ముట్టడి వేయగా, యూదారాజు యెహోయాకీను దేవుని మందిరంలో శోషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను. కనుక అతడు ఆ వస్తువులను షినారు దేశంలోనికి తన దేవాలయంలోనికి తీసుకుని పోయి తన దేవాలయపు బొక్కసంలో ఉంచెను. రాజు అషపెనజు అను తన నపుంసకుల అధిపతియగు పిలిపించి అతనికి ఇలాగు ఆజ్ఞాపించెను. ఇశ్రాయేలుల రాజవంశంలో ప్రముఖులైన లోపం లేని సౌందర్యమును సకల ప్రావీణ్యము జ్ఞానము కలిగి తత్వము జ్ఞానము తెలిసిన వారై రాజునగరనందు నిలవదగిన కొందరు బాలులను రప్పించి కల్దీల విద్యను భాషను వారికి నేర్పుము. ఒక ఐదు ఐదు వచనాలు మనం ధ్యానిస్తాము. ఈ పాత నిబంధన గ్రంథంలో వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ దానియేలు గ్రంథము చాలా ప్రాముఖ్యమైన గ్రంథం. దానియేలు గ్రంథము చాలా ప్రాముఖ్యమైన గ్రంథం. ఈ అధ్యాయాన్ని చదువుతుంటే నేటికి మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు మన కళ్ళకు అద్దినట్టుగా మనం నేడు మన సమాజంలో చూస్తున్న పరిస్థితులు ఆనాటి కాలంలోనే దాదాపు ఈ గ్రంథము క్రీస్తు పూర్వము 500 సంవత్సరంలో రాయబడి ఉంది. ఈ గ్రంథము చరిత్రకారులు కొంతమంది దానియేలు గారు రాశారని ఒప్పుకుంటారు, మరికొందరేమో ఇతరులు రాశారని ఒప్పుకుంటారు. అయితే ఈ గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలించి పరిశోధించి ధ్యానిస్తే ఆ యొక్క యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరము బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దాన్ని ముట్టడి వేయగా, యెరూషలేము మీదికి బబులోను రాజు నెబుకద్నెజరు వచ్చాడనమాట. నేడు మన సమాజంలో యుద్ధాల గురించి మనం ధ్యానిస్తుంటాం. మన దేశం మీదకి కొందరు రాజులు వచ్చారు, దేశం మీద పడి యుద్ధం చేశారు. ఆ యుద్ధాన్ని జయించినప్పుడు మన దేశంలో ఉంటున్న బంగారమును, వెండిని, వజ్రాలను, వెలగల సామాగ్రిని వారు తీసుకొని వెళ్ళిపోయారంటారు. చరిత్రకారులు కూడా చెప్తారు కదా, కోహినూరు వజ్రాన్ని మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి తీసుకొని బ్రిటిష్ వారు వెళ్ళిపోయారని నేటికి నానుడి ఉంది, చరిత్రకారులు అభిప్రాయపడుతుంటారు. అది నేడు మనందరికీ తెలిసే. అయితే క్రీస్తు పూర్వము 500 సంవత్సరంలోనే వ్రాయబడిన ఈ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే యెరూషలేము మీదికి నెబుకద్నెజరు, బబులోను రాజైన నెబుకద్నెజరు 3వ సంవత్సరంలో ఆ దేశం మీదకి వచ్చాడు. మనము యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనంలో చదివితే అక్కడ 4వ సంవత్సరం అని అంటారు. అయితే వీరు రాయబడిన విధంగా వాస్తవంగా ఇది 4వ సంవత్సరము, వీరి పరిపాలనలో అది 3వ సంవత్సరము. అయితే ఈ నెబుకద్నెజరు రాజుకు బబులోను నగరంలో విగ్రహం అంటే చాలా పిచ్చి, విగ్రహం అంటే చాలా పిచ్చి. వారి దేవతలను ఎంతలా పూజించేవారంటే అంతలా పూజించి బహుముఖంగా బహిర్గతంగా మనందరికీ కనిపించే విధంగా వారందరూ ఆ విగ్రహాలకు సాగిలపడి నమస్కరించేవారు, సాగిలపడి నమస్కరించేవారు. అయితే ఈ నెబుకద్నెజరు రాజు బబులోను ప్రాంతం నుంచి యెరూషలేము ప్రాంతానికి వచ్చి అక్కడ దాడి చేసి ఆ యెరూషలేము పట్టణంలో ఉంటున్న ధనాగారాన్ని లేక విలువైన వస్త్రాలను తీసుకెళ్లి, విలువైన సొమ్మును తీసుకెళ్లి ఆ బబులోను సామ్రాజ్యంలో మందసములో లేకుంటే అక్కడ ఉంటుంది అన్నమాట దేవాలయంలో పెట్టారంట. అలాగే పెట్టి ఆయన ఏం చేశాడంటే ఈ యెరూషలేము ప్రాంతంలో జ్ఞానము గల వారిని కొందరిని ఎన్నుకోండి, జ్ఞానం గల వారిని ఎన్నుకోండి, ముఖ్యంగా చిన్నపిల్లలను ఎన్నుకోనండి. ముఖ్యంగా చిన్నపిల్లలు వాళ్ళు ఎలా ఉండాలి అంటే అందరికంటే రూపము కలిగిన అందము కలిగిన బాలురై ఉండాలి, అందము కలిగిన బాలురై ఉండాలి. అలా చెబుతానే ఆ రాజు ఆస్థానంలో ఉన్న నపుంసకుల రాజు, ఆయన పేరేముంది? 3వ వచనంలో ఉంది, అష్పేనాజు. ఆ నపుంసకుల రాజు వెంటనే ఆ దేశాన్ని అంతా పరిశీలించి ఆ దేశంలో ఉంటున్న నలుగురి బాలులను ఏర్పరిచాడు, నలుగురి బాలులను తీసుకున్నాడు. అయితే వారు ఎవరు అనగా మనందరికీ తెలుసు, దానియేలు, హనన్య, మీషాయేలు, అజరయ్య. ఈ నలుగురిని ఏర్పరచుకుని వారి ప్రాంతానికి తీసుకెళ్లారు, కల్దీయ ప్రాంతానికి తీసుకెళ్లి ఇక్కడ వీరు అభ్యసిస్తున్న విద్యను కాకుండా వారి దేశంలో వారి రాజ్యంలో వారు నేర్పబడుతున్న విద్యను వీరికి నేర్పించాలని చెప్పారు. చూడండి జాగ్రత్తగా, ఒక దేశం మీద దాడి చేసి ఆ దేశంలో సొమ్మంతా తీసుకెళ్లి అలాగే పిల్లలను తీసుకెళ్లి వారి దేశంలో బబులోను రాజ్యంలో నేర్పబడుతున్న విద్యను వీరందరికీ బోధించాలని ఆజ్ఞ ఇచ్చాడు రాజు. ఆ రాజు ఆజ్ఞ ఇచ్చి ఆ ఎవరైతే ఆ విద్యను అభ్యసించడానికి వచ్చిన విద్యార్థులందరూ ఉంటారు కదా, అందులో యెరూషలేము ప్రాంతంలో నుంచి వచ్చిన వారు నలుగురు. యెరూషలేము ప్రాంతంలో నుంచి వచ్చిన వారు నలుగురు. అయితే ఈ నలుగురు పేరు మనం ఇందాక ధ్యానించాము. అయితే 5వ వచనంలో మనం జాగ్రత్తగా 4వ వచనం చూడండి. ఇశ్రాయేలుల రాజవంశస్థులలో ముఖ్యులై లోపము లేని సౌందర్యము గల సకల విద్యా ప్రావీణ్యతయు జ్ఞానము కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువదగిన కొందరు బాలులను రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము. మరియు రాజు తాను భుజించు ఆహారంలో నుండి తాను పానము చేయు ద్రాక్షారసంలో నుండి అనుదిన భాగము వారికి నియమించి 3 సంవత్సరములు వారిని పోషించి పిమ్మట వారిని నా ఎదుట నిలబెట్టినట్లు ఆజ్ఞ ఇచ్చెను. జాగ్రత్తగా పరిశీలించండి. వీరు ఇశ్రాయేలుల దేశంలో ఉంటున్న చట్టాలను గౌరవించే పిల్లలు, అంతే కదండి. మనం ఇప్పుడు భారతదేశంలో ఉన్నాము. భారతదేశంలో ఉన్న మనము భారతదేశంలో ఉంటున్న చట్టాలను తప్పకుండా గౌరవించాలి, తప్పకుండా గౌరవించాలి. భారత రాజ్యాంగాన్ని గౌరవించి దాని అనుకూలంగా మనము నడుచుకోవాలి, ప్రభుత్వాలను గౌరవించాలి. ఇక్కడ చూడండి, యెరూషలేము ప్రాంతంలో ఉన్న పిల్లలు తీసుకొచ్చి ఈ బబులోను ప్రాంతానికి తీసుకెళ్లారు. బబులోను ప్రాంతానికి తీసుకొచ్చి వారికి రాజు ఆజ్ఞయిస్తున్నాడు. నపుంసకుల రాజైన, అంటే ఒక విధంగా చెప్పాలంటే మీకు అర్థమయ్యే విధిగా, ఒక రాజు ఉన్న ఆస్థానంలోనికి వారందరినీ తీసుకొచ్చాడు. రాజు ఆస్థానంలో ఎవరుంటారు? మంత్రి ఉంటాడు కదండి. రాజు కింద ఎవరుంటారు? మంత్రివర్గం ఉంటుంది, మంత్రి ఉంటాడు కదా. ఆ మంత్రికి చెప్తున్నాడు, వీరందరికీ నేను తినే ఆహారము వీరికి అనుదినము పంపించాలి, అనుదినము పంపించాలి అని. రాజు ఏం చేస్తాడు? ఆ ద్రాక్షరసము, మాంసము, రకరకాల వంటలు సేవిస్తాడు, అంటే ఆ విందులు సేవిస్తాడు. అయితే ఈ రాజు ఆ మంత్రికి ఆజ్ఞిస్తున్నాడు, ఆ బాలులకు కూడా ఈ ఆహారాన్ని ప్రతిదినము అందించాలి, ప్రతిదినము అందించాలి. అయితే ఇక్కడ విశేషం ఏముందంటే, జాగ్రత్తగా మనం వాక్యాన్ని ధ్యానిస్తే, ఇశ్రాయేలీయులు దేవుణ్ణి మాత్రమే స్తుతిస్తారు. ఇశ్రాయేలు దేవుణ్ణి మాత్రమే అంటే యెహోవాను మాత్రమే సేవిస్తారు. యెహోవాను మాత్రమే సేవిస్తారు. ఆయన మాత్రమే నమస్కరిస్తారు. ఆయన మాత్రమే, ఆయన పెట్టిన చట్టాలను ఆయన రాజ్యంలో ఎలాగైతే నడుచుకోవాలో ఆ విధమైన చట్టాలను వారు గౌరవిస్తారు. అయితే ఇప్పుడు వీరు ఎక్కడున్నారు? వారి ఊరు, వారి దేశము ఇశ్రాయేలు. కానీ వారు ఇప్పుడు ఎక్కడున్నారు? బబులోను దేశంలో ఉన్నారు, బబులోను సామ్రాజ్యంలో ఉన్నారు. అక్కడ రాజెవరు? నెబుకద్నెజరు. నెబుకద్నెజరు అంటే ఆ దేశంలో నుంచి ఈ దేశంలోనికి వచ్చినప్పుడు ఈ దేశంలో ఉన్న చట్టాలను, ఈ దేశంలో ఉంటున్న విధి విధానాలను, ప్రభుత్వాన్ని గౌరవించాలి. అయితే యెహోవా ఆజ్ఞను వీరు తిరస్కరించాలి. ఈ చట్టాన్ని వారు గౌరవిస్తే ఆ చట్టాన్ని వారు తిరస్కరించిన వారైతారు. ఇప్పుడు చూడండి, మనకు 10 కమాండ్స్ ఓల్డ్ టెస్టిమెంట్లో 10 ఆజ్ఞలు ఉన్నాయి. నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఆకాశం పైన కానీ భూమి క్రింద కానీ ఏ రూపమును చేసుకోకూడదు. సాగిలపడి నమస్కారము ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞ అది దేవుడు. కానీ ఈ దేశంలో వారు ఈ దేశ పరిపాలనను గౌరవించాలి కదా. వాస్తవంగా రాజు భుజించే ఆహారమే ఆ బాలురు తినాలి. ఎందుకంటే ఇది రాజాజ్ఞ. రాజు ఆజ్ఞను మీరితే శిరచ్ఛేదనం చేయబడుతుంది. రాజాజ్ఞను మీరితే శిరచ్ఛేదనం. మనము వివిధ దేశాల్లో ఉంటున్న చట్టాలను ఎప్పుడైనా కించపరచడం కానీ ఆ చట్టాలను ఉల్లంఘించడం కానీ చేస్తే ఆ దేశంలో ఉంటున్న చట్టాలు ఏవైతే శిక్షను విధిస్తాయో ఆ శిక్షకు మనము పాత్రులము అవుతాం. ఈ అరబ్ కంట్రీస్ అటు సైడ్ అయితే వారు ఏ చిన్న తప్పు చేసినా వెంటనే ఏం చేస్తారంటే శిరచ్ఛేదనం చేస్తారు. అంటే తలను నరికేస్తారు, తలను నరికేస్తారు. ఇప్పుడు చూడండి, వీరేమో యెహోవాను సేవించే పిల్లలు. జాగ్రత్తగా వినండి, వీరేమో యెహోవాను సేవించే పిల్లలు. కానీ ఈ రాజ్యంలోకి వచ్చిన తర్వాత వీరి ప్రభుత్వాన్ని, వీరి రాజాజ్ఞను గౌరవించాలి. అయితే మధ్యవర్తిగా మంత్రి పనిచేస్తున్నాడు. అయ్యా, ప్రతిరోజు రాజు భుజించే ఆహారము, మాంసమును, పానీయమును, ద్రాక్ష రసమును, మద్యమును మీకు పంపిస్తాను. వాటిని మీరు తప్పకుండా తూచా తప్పకుండా భుజించాలి అన్నప్పుడు వీరు ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోరంటే లేవికాండము 11వ అధ్యాయంలో 4వ వచనం ఉంటుంది. అలాగే ద్వితీయోపదేశ కాండము 12:23లో ఉంటుంది. ఇశ్రాయేలు ఏవైతే భుజించాలో దేవుడు బహాటంగా స్పష్టంగా వారికి చెప్పాడు.
మీరు ఏమి తినాలి, ఏమి తినకూడదు. ఆ రాజ్యంలో ఉన్నప్పటికీ మీరేం చేస్తున్నారు? దేవుణ్ణి గౌరవిస్తున్నారు, దేవుణ్ణి గౌరవిస్తున్నారు. అంటే ఇక్కడేమో రాజును గౌరవించకపోతే హాని చేస్తారు, హతమొందిస్తారు, ప్రాణాన్ని తీసుకుంటారు. కానీ అక్కడ మాట వినకుంటే దేవుని దగ్గర దోషులు అవుతారు, దేవుని యొద్ద తల వంచుకుంటారు. అంటే ఇప్పుడు దేవుని ఆజ్ఞను మీరాలా, రాజాజ్ఞను మీరాలా? ఈ రాత్రి కాలంలో మనందరికీ ఒక ప్రశ్న చూడండి, దేవునికి భయపడాలా, రాజుకు భయపడాలా? దేవునికి భయపడాలా, రాజుకు భయపడాలా? మనమైతే ఏం చేస్తామంటే సాధారణంగా మనం ఏం చేస్తాం? తప్పకుండా రాజును గౌరవించాలి, రాజును గౌరవించాలి. మన జీవితంలో కూడా కష్టాల సుడిగుండాలలో, వేదనలో, శోధనలో మనం ప్రవేశించినప్పుడు తప్పకుండా మనము ఉద్యోగరీత్యా ఆఫీసులో పనిచేస్తుంటాము, లేకుంటే ఒక పదోన్నతి పొందడానికి మనకు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని నియమాలు చెప్తారు. అయ్యా, నువ్వు సండే తప్పకుండా ఆఫీస్కి రావాలి, సండే తప్పకుండా నువ్వు ఆఫీస్కి రావాలి, అట్లయితేనే నీకు పదోన్నతి, నీకు ప్రమోషన్ ఇస్తాం. అంటే మనం ఏం చేస్తాము? తప్పకుండా సండే ప్రేయర్కు రాకపోయినా, ఆరాధనలో పాల్గొనకపోయినా వారి ఆజ్ఞను పాటించి అంతే కదా ప్రమోషన్ వస్తుందని వెళ్తాం. చూడండి, మన చుట్టూ ఎన్ని పరిస్థితులున్నా దేవుడు మనకు తోడు ఉంటాడా అనే ప్రశ్న మనలో తలంపొచ్చినప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం ధ్యానించండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం ధ్యానించండి. ఒకసారి చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13.
సాధారణముగా
సాధారణముగా
మనుషులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధనలు తప్ప
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరియు ఏదియు మీకు సంభవింపనేరదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు,
మీరు సహింపగలిగినంత కంటే
మీరు సహింపగలిగిన దానికంటే
ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలుగజేయును.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. చూడండి, మనం అనుకుంటుంటాం, పీక్కుంటుంటాం, ఎంత డిప్రెషన్లోకి వెళ్తామంటే ప్రపంచంలో కష్టం నాకే వచ్చింది, ప్రపంచాన్ని అంతా నేనే మోస్తున్నాను, నాకు తప్ప ఎవరికి ఇంత కష్టం రాలేదు అని ఫీల్ అయిపోతుంటాం. ప్రపంచంలో నాకు వచ్చినంత కష్టం మరెవ్వరికి రాలేదు అని సనుక్కుంటా కొనుక్కుంటా, ఏం దేవుడు ఈ దేవుడు మాయదారి దేవుడు, ఇలాంటి దేవుడు మనకెందుకు, నిజంగా దేవుడు ఉంటే ఇంత కష్టం వచ్చేదా నాకు, దేవుడు నన్ను చూస్తున్నాడా?
నన్ను చూడడం లేదు, అలాంటప్పుడు నేను ఎందుకు ప్రార్థనకి వెళ్ళాలి? నా ప్రార్థనకు జవాబు రావడం లేదు, ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నా కష్టం ఇంకా తీరలేదు, నా అప్పు తీరలేదు, నా మొర ఆలకించడం లేదు దేవుడని మనం సనుక్కుంటాం, గొనుక్కుంటూ ఉంటాం. కానీ అక్కడ వచనం సెలవిస్తుంది, సహింపగలిగినంత శోధన మాత్రమే మనకు అనుగ్రహిస్తాడు. నువ్వు అనుకుంటుంటావేమో, ఏంది నాయన ఇంత శోధన ఎట్లా జయించాలి నేను? చాలామంది ప్రార్థిస్తుంటే కష్టం రాకుండా నష్టం రాకుండా చూడు నాయన అని ప్రార్థిస్తారు. కానీ ఎలా ప్రార్థించాలంటే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమైనా సహించే శక్తిని మాకు అనుగ్రహించు, అనుగ్రహించు. గెత్సెమనే తోటలో కొన్ని క్షణాలలో ఆయన ప్రాణాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనకు తెలిసిపోయింది నా ప్రాణాన్ని తీసుకుంటున్నారని. ఆ సమయంలో ఆయన ఏం చేశాడు? కన్నీటి వేదకరమైన ప్రార్థన చేశాడు. దేవా తండ్రి, నీ చిత్తమైతే నా యొద్ద నుండి ఈ పాత్రను. ఆ సమయంలో ప్రార్థిస్తుంటే ఆయన కండ్ల వెంబడే రక్తము కన్నీళ్లు ఏరులై పారినట్టుగా మనము బైబిల్ గ్రంథంలో ధ్యానిస్తాం. ఎంత వేదన, ఎంత బాధ అయినప్పటికీ తండ్రి చూస్తూనే ఉన్నాడు. అయితే మనం ఒక ధైర్యం తెచ్చుకోవాలి. ఏ సమయంలో ఉన్నా, ఏ సందర్భంలో ఉన్నా, ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా దేవుడు నువ్వు ఎదుర్కోవడానికి ఒక అవకాశం ఇస్తాడు నీకు. దేవుడు నువ్వు ఎదుర్కోవడానికి ఖచ్చితంగా అవకాశం ఇస్తాడు. చూడండి, రాజు అంత తీవ్రమైన ఆజ్ఞ పెట్టినప్పటికీ రాజు ఆస్థానంలో పనిచేసే మంత్రి ద్వారా సెలవిస్తున్నారు మీరు, అయ్యా మిగతా పిల్లలను పరిశీలించినట్లు మమ్మల్ని కూడా పరిశీలించండి, అయితే మేము మాత్రము ఆ భోజనము చెయ్యము, తినము. అయ్యా అలాగైతే ఎలాగయ్యా, రాజు నన్ను హింసిస్తాడయ్యా అంటున్నాడు మంత్రి. అంటే ఆ మంత్రితో చెల్లిస్తున్నారు, అయ్యా రాజు తినే భోజనము, ఆ మాంసము, ఆ ద్రాక్ష రసము మిగతా పిల్లలకి ఇవ్వండి, మేమైతే భుజించము, మాకు శాకాహారాన్ని ఇవ్వండి. 3 రోజులైన పిమ్మట లేదా 10 రోజులైన పిమ్మట మమ్మును వారిని పరిశీలించి పరిశోధించండి, అప్పుడు వారి కంటే తక్కువగా మేము సౌందర్యంలోను జ్ఞానములోను ఉంటే నీ ఆజ్ఞను మేము గౌరవిస్తాము అన్నప్పుడు ఆ మంత్రి ఏం చేశాడు? వారి మాటను విన్నాడు. సరే, అందరికీ యథాతథంగా రాజు తినే భోజన ఆహారాన్ని, ఆ మాంసాన్ని, ద్రాక్షారసాన్ని అందించాడు. వీరికి మాత్రమే మన భాషలో చెప్పాలంటే కూరగాయలు, వెజిటేబులే వీళ్ళు తినేది, నాన్ వెజ్ తిననన్నారు. మేము వెజిటేబులే తిని దేవుణ్ణి మహిమపరుస్తాము అని చెప్పారు. అయితే అలాగే చేశారు. మరలా మనం ముందుకెళ్తే 6వ వచనం చూడండి.
యూదులలో నుండి దానియేలు,
యూదులో నుండి దానియేలు, హనన్యా, మీషాయేలు, అజర్యా అనే వారు వీరిలో ఉన్నారు.
హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారు వీరిలో నుండిరి.
జాగ్రత్తగా చూడండి అమ్మా. వీరి సొంత దేశం ఏది? వీరి సొంత పట్టణం ఏది? వీరి దేశం యెరూషలేము, ఇజ్రాయెల్ దేశం కదా వీరి సొంత పట్టణం. అయితే అక్కడ ఎవరిని పూజిస్తారు? ఎవరిని ఆరాధిస్తారు? యెహోవాను మాత్రమే ఆరాధిస్తారు. వారి పేర్లకున్న అర్థాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే దానియేలు అనగా అర్థం ఏంటంటే దేవుడు నా న్యాయాధికారి. దానియేలు అనగా దేవుడు నా న్యాయాధికారి. హనన్య అనగా యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు. మీషాయేలు దేవునితో సమానం ఎవరూ లేరు అనే అర్థాన్ని సద్బోధిస్తారు. అలాగే అజరియా యెహోవా నన్ను ఆదుకుంటాడు అనే అర్థం ఇస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇశ్రాయేలు దేశంలో ఉంటున్న పౌరులు కనుక వీరికి యెహోవాను మహిమపరిచే పేర్లు మాత్రమే వీరికి ఉన్నాయి. యెహోవాను మహిమపరిచే పేర్లు మాత్రమే వీరికి ఉన్నాయి. అయితే వీరు బబులోను ప్రాంతంలోనికి వచ్చిన తర్వాత ఆ కల్దీయులో కలిసి విద్యను అభ్యసిస్తున్నప్పుడు వీరి పేర్లు మార్చాలని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. వీరి పేర్లను మార్చాలని ఆజ్ఞ ఇచ్చాడు.